హాయ్, నమస్తే, నేను మీ SVL SRIPADA. కేంద్ర ప్రభుత్వం రైలు ప్రయాణికులకు శుభవార్త చెప్పింది. రైలు ఛార్జీలు తగ్గించింది కేంద్ర ప్రభుత్వం. ఇక రైలులో ప్రయాణించే వారికి ఊరటనిచ్చే వార్త ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. వివరాల్లోకి వెళ్లే ముందు నా వీడియో కనుక ఇప్పటివరకు మీరు చూడనట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి అయితే లైక్ అయితే చేయండి బ్రో. నేను ఎన్ని వీడియో చేసినా చూస్తున్నారు కానీ లైక్ సపోర్ట్ మాత్రం చేయట్లేరు. ఇక లేట్ ఎందుకు, ఆలస్యం చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సాధారణంగా ప్రజలు దూర ప్రాంతాలకు ప్రయాణించే పేద మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా రైలు ప్రయాణం ఎంచుకుంటారు. ఇందుకోసం రైలు ఛార్జీలు యాభై శాతానికి తగ్గించాలని కేంద్రం తాజాగా నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవైలో కోవిడ్ సమయంలో ఎక్స్ప్రెస్ రైళ్లగా మార్చిన ప్యాసింజర్ రైళ్లలోని సెకండ్ క్లాస్ ఆర్డినరీ ఛార్జీలను పునరుద్ధరించింది కేంద్ర ప్రభుత్వం. దీంతో యాభై శాతం వరకు ఛార్జీలు తగ్గనున్నాయి. రెండు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించే ప్యాసింజర్ రైళ్లను ఎక్స్ప్రెస్ స్పెషల్గా మార్చడంతో టికెట్ ధర పది రూపాయల నుంచి ముప్పై రూపాయలకు చేరింది. ప్రయాణికుల నుంచి తీవ్రమైన విమర్శలు రావడంతో కేంద్ర ప్రభుత్వం పాత ధరలనే పునరుద్ధరించాలని ఆదేశాలను జారీ చేసింది. ఈ ప్రక్రియ వెంటనే మంగళవారం రోజు నుంచే అమల్లోకి వస్తుందని తాజా సమాచారం ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం.
Express.